Hi, welcome to today tomorrow. మనం నరేష్, మనం అస్సలు అనుకోలేదు teenmaar mallanna అంటే అసలు బీఆర్ఎస్ వాళ్ళకి చెమటలు పట్టిస్తాడు. బట్ ఎక్స్పెక్ట్ చేయని విధంగా కాంగ్రెస్ లోకి వచ్చాడు. నిన్ననే అనౌన్స్మెంట్ జరిగిపోయింది. teenmaar mallanna అలియాస్ చింతపండు నవీన్కు కాంగ్రెస్లోకి అడుగు పెట్టగానే ఇప్పుడు ఇంకా కొద్ది జోష్ పెరిగిందని చెప్పుకోవచ్చా?
ఇప్పుడు వచ్చినందుకు జోష్గా ఉందని మీరు అంటున్నారు. ఇంకా ఆయన ఏదైనా కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తే ఇంకా ఆసక్తి ఎక్కువగా ఉండేది. అయితే మీరు అన్నట్టు కాంగ్రెస్కి రావడం ఒక అంటే వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఒక ఫ్లాష్ న్యూస్ ఏమంటారు దాన్ని, ఒక ఎగ్జైట్మెంట్ ఎట్లా ఉందో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది, అంటే వెయ్యి రేట్లు ఎక్కువ ఉందని చెప్పుకోవాలి. కానీ teenmaar mallanna పార్టీలో గతంలో ఆయన కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు, పోటీ చేశాడు, వెళ్ళిపోయాడు. ఆయన క్యూ న్యూస్లో ఆయన వార్తలు చెప్పడం, వీడియోలు చేయడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత కొద్ది రోజులకు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యిండు, అది కూడా సెంట్రల్లా.
రైట్ నరేష్, మనం భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాడంటే ఒకప్పుడు ఆయన మీద పెట్టిన కేసులు అంటే ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కానీ ఆయన బయటికి తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ అంటారు. సో ఆయనకి అప్పుడు చాలా సపోర్టెడ్గా నిలిచారు వాళ్ళు కాబట్టే భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళారంటారా?
ఓకే, ఉండొచ్చు అది కూడా మేబీ. ఇప్పుడు మీరు చూసుకుంటే హుజూరాబాద్లో ఆయన బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్లోకి వెళ్లకుండా బీజేపీలోకి వెళ్ళాడు ఈటెల రాజేందర్. ఎందుకని? కేంద్రంలో అధికారంలో ఉంది, ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు అండగా ఉంటారని చెప్పేసి ఉండొచ్చు ఇది కూడా.
పార్టీ ఉంది కాబట్టి వెళ్ళారు మేబీ. సో మళ్ళీ బీఆర్ మళ్ళీ అంటే కేంద్రంలో పార్టీ ఉంది, మరి అక్కడే ఉండొచ్చు కదా, మళ్ళీ ఎందుకు బయటకు వచ్చారు teenmaar mallanna గారు?
అక్కడ ఆయన భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి అది ఆయన రిసిప్ట్ చూపించారు. అక్కడ కేంద్ర పెద్దలు ఉన్నారు, నడ్డా కానీ జాతీయ అధ్యక్షులు నడ్డా, ఇతర నాయకులు అందరూ అమిత్ షాని కలిసిండు. ఇదేం చెప్పిండంటే, ఇది నేను జాయిన్ అయిన ఏదైతే మనం జాయిన్ అయిన తర్వాత ఏదైనా రిసిప్ట్ ఇస్తారో మనకు అడ్మిషన్ లాగా, ఇది నా సభ్యత్వం కాదు, మెంబర్షిప్ పేపర్ కాదు ఇది అని హిందీలో, అంటే తెలుగు కాకుండా వాళ్ళు హిందీలో అడిగారు. నాకు బాగా గుర్తుంది, నేను లైవ్ చూస్తున్నా. teenmaar mallanna తెలుగులో మాట్లాడేటప్పుడు వేరే లాంగ్వేజ్ మాట్లాడమంటే హిందీలో మాట్లాడిండు. ఏ మెంబర్షిప్ ఏ రిసిప్టే అంటే ఈ రిసిప్ట్ ఇది రిసిప్ట్ కాదు, కేసీఆర్ ఉరేయడానికి ఇది ఒక ఉరితాడు అని చెప్పిండు. అని చెప్పి కొద్ది నెలలే ఉన్నాడు బీజేపీలో. బయటికి రావడానికి మీరు కారణాలు అడిగారు, అంటే అనేక కారణాలు ఉండొచ్చు. కాకపోతే భారతీయ జనతా పార్టీలో మీరు చూస్తున్నారు ఈ నామినేషన్ టెన్త్కు లాస్ట్ డేట్ అంటే నైన్త్ రోజు రాత్రి అనౌన్స్ చేస్తున్నారు క్యాండిడేట్లని. అంటే వాళ్ళు ఇక్కడ నుంచి కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్ వాళ్ళ పైనుంచి ఉంటుంది,
రైట్, ఏం జరగాలన్నా అక్కడిని అక్కడే స్విచ్ నొక్కుతారు.
ఇన్స్టెంట్గా ఉంటుంది ఏది చేయాలన్నా. అలాంటప్పుడు నాయకులకి ఒకళ్ళ మీద ఫైట్ చేయాలన్నప్పుడు వాళ్ళకి పవర్స్ ఇవ్వాలని లోకల్ వాళ్ళు కొట్లాడుతూ ఉంటారు. అంటే తెలంగాణలో చాలామంది మనం చూస్తుంటాం, అందరూ యూట్యూబ్ సాక్షిగా అందరు కౌంటర్లు ఇస్తుంటారు. కానీ పైనుంచి రిస్ట్రిక్షన్స్ పెడితే, ఎగ్జాంపుల్ బండి సంజయ్ని ఒక మంచి టైం ఉన్నప్పుడు బండి సంజయ్ లాంటి అధ్యక్షుడు, అంటే ఇంతవరకు తెలంగాణలో అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి బీజేపీ మంచి పార్టీ, మంచి క్యాడర్ ఉన్న పార్టీ, సిద్ధాంతపరమైన పార్టీ అని చాలామంది అంటారు. కానీ కరెక్ట్ అధ్యక్షుడు లేడు, నడిపించేవాడు లేడు అనుకున్నారు. బండి సంజయ్ వచ్చినాక బాగుండే.
కానీ బండి సంజయ్ని తీసేస్తారు. ఆయన ఒక మాట మాట్లాడిండా అంటే మొత్తం డెసిషన్ మొత్తం సెంట్రల్ది. సో తీన్మార్ మల్లన్నకు అంత ఆయన అనుకున్నంత స్వేచ్ఛ పార్టీలో లేదనుకుంటా. సో బయటకు వచ్చేసారు.
నాకు తెలిసి అంటే ఆయన బీఆర్ఎస్ వాళ్ళకి ఆపోజిట్గా చాలా వీడియోస్ చేస్తుండేది. సో మేబీ దాని ఎఫెక్ట్ అంటే దాన్ని తగ్గించడము, ఆయన ఆయన ఛానల్కి వర్క్ కొద్దిగా తగ్గడము, వీళ్ళ రెస్ట్రిక్షన్సే దానికి కారణం అవ్వడం వల్ల ఆయన బయటకు వచ్చారనే ఒక టాక్ కూడా ఉంది. బట్ ఎనీవే ఆయన బయటకు వచ్చాక కాంగ్రెస్లో మళ్ళీ అడుగు పెడతారని ఎవరు అనుకోలేదు, ఎందుకంటే ముందే కాంగ్రెస్లోకి చేరి మళ్ళీ బయటకు వచ్చారు కదా
ఆయన బయటకు వచ్చిన దాని తర్వాత ఒక నంబర్ చెప్పాడు, ఆ సంఖ్య నంబర్ నాకు గుర్తులేదు. బీజేపీ కంటే ఇది వంద రెట్లు, ఫోర్ థర్టీ ఏదో నెంబర్ ఏదో ఉంది సంథింగ్, బీజేపీ కంటే ఈ నెంబరు వంద రెట్లు ఎక్కువ అని చెప్పి చెప్పిండు. అంటే బీజేపీ వేస్ట్ దీనికంటే అని. సొంతంగా ఏదో పెడతాడేమో, సొంతంగా తెలంగాణ నవనిర్మాణ పార్టీ అని కూడా అనౌన్స్ చేస్తారని మధ్యలో మనకు వచ్చి ఆయన అనౌన్స్ చేసిండు సంథింగ్ ఏదో విన్నాం కూడా, దాంట్లో కూడా వాస్తవం ఉంది. కాకపోతే ఆయన కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా రేవంత్ రెడ్డికి దగ్గరగా బాగా ఉన్నారు. ఎందుకంటే మనం చూస్తే teenmaar mallanna చెప్పే వార్తల్లో ఎప్పుడైతే బండి సంజయ్ ఇంకా అధ్యక్షుడుగానే ఉన్నాడు, కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది, ఆ తర్వాత తెలంగాణలో కూడా ఎన్నికలు ఉంటాయి, కొద్ది నెలల్లో ఎన్నికలు అన్నప్పుడు ఆయన చెప్పే ప్రతి వార్త కూడా బీఆర్ఎస్కి ప్రధాన ప్రత్యర్థిగా కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ప్రధాన పార్టీలు అని చెప్పి, అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న పార్టీ ప్రధాన పార్టీ ఉంటుంది, దానికి అపోజిషన్గా ఏ పార్టీ ఉందంటే కాంగ్రెస్ పార్టీ ఉందని ఆయన చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగా ఉందా లేదా అని పక్క పెట్టేస్తే కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రత్యర్థి బీఆర్ఎస్కి అని చెప్పి ఈయన teenmaar mallanna చాలాసార్లు చెప్పాడు. అప్పటికైనా మేడ్చల్లో పోటీ చేస్తాడు, ఆయన ఉండే ఆఫీస్ బోడుప్పల్లో teenmaar mallanna ఆఫీసు, అది ఆ బోడుప్పల్ మేడ్చల్ నియోజకవర్గ పరిధిలో ఉంది. చాలామంది జనాలు ఆయన దగ్గరకు వస్తున్నాయి. దాదాపు కొన్ని నెలల నుంచి అక్కడ షామీర్పేట కానీ మేడ్చల్ కానీ ప్రజలందరూ ఆయన దగ్గరకు వస్తుండే. అంటే అక్కడ ఎక్కువ ల్యాండ్స్ ఉంటాయి, కబ్జాలు ఇవన్నీ. ఆయన మల్లన్న మీద అంటే మల్లారెడ్డి మీద పోటీ చేసి మల్లారెడ్డిని ఓడిద్దాము అని చెప్పి teenmaar mallanna అనుకున్నాడు.
అనుకున్నారు. అవును,
కానీ ఆయనకు రాలేదు, టికెట్ ఇవ్వలేదు. మళ్ళీ ఏముందో అంతర్గతంగా ఏం జరిగిందో.
బట్ అంటే ఈయన కాంగ్రెస్ లోకి రావడం మాత్రం నిజంగా టఫ్ ఫైట్ అని చెప్పొచ్చు బీఆర్ఎస్ వాళ్ళకి. ఎందుకంటే అసలు బీఆర్ఎస్ వాళ్ళని అస్సలు కాసేపు కూడా ఊపిరి పీల్చుకోకుండా వీడియోస్ మీద వీడియోస్ చేయడము మనందరికీ తెలుసు. సో పాపం ఈయనని కష్టాలు పెట్టి అంటే జైల్లోకి పంపించి ఇదంతా చేశారని చెప్పి ఫ్యామిలీ కూడా బయటకు వచ్చి పోరాడింది ఆయన కోసము. సో నాకు తెలిసి మల్లన్న గారు బీజేపీ బీఆర్ఎస్కి చాలా వ్యతిరేకంగా ఫైట్ చేయడం కోసమే ఒక పట్టు ఉంటుంది. కాంగ్రెస్ అయితే ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది కాబట్టి ఎక్కువగా అంటే జనసందోహం కూడా బాగా పెరిగిపోయింది కాంగ్రెస్ కి.
అవును,
సో రేవంత్ రెడ్డి కూడా ఒక మంచి వాయిస్ ఉంది, సో మన వాయిస్ కూడా వినిపించుకోవచ్చు అనే కారణం చేతనే మరి కాంగ్రెస్ లోకి వచ్చినట్టుగా ఉంది.
ఎంతేమైనప్పటికీ కాంగ్రెస్కి అయితే ప్లస్ అవుతుంది. కాకపోతే ఆయన ఇంకా కామారెడ్డిలో నించుందాము, కేసీఆర్ని కాకా అంటాడు, కాకపోయినా నించుంటాడు teenmaar mallanna కామారెడ్డి లేదా గజ్వెల్ అన్నారు. అలా నించున్నా లేదా సిరిసిల్ల పైన సిరిసిల్లలో పోటీ చేసిన బాగుండేది. అంటే అక్కడ కేటీఆర్ పైన పోటీ చేయమంటుంది కాంగ్రెస్ అధిష్టానం అని. సిరిసిల్లలో పోటీ చేసినా బాగుండేది teenmaar mallanna, లేకపోతే వేరే దగ్గర అంటే సీఎం కేసీఆర్ పైన కేటీఆర్ పైన పోటీ చేస్తే ఇంకా బాగుండేదని చాలామంది అనుకుంటున్నారు.
బట్ అదంతా కాకుండా ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంగా ఏఐసిసి ప్రచార కమిటీ సభ్యునిగా చైర్మన్గా ఇచ్చి అలా పక్కకి నెట్టారనొచ్చు, దాన్ని ఏమనుకోవచ్చు మనం?
ఇవాళ రేపు మనం చూస్తుంటే టీవీల ముందు కూర్చొని వార్తలు చూసేవాళ్ళు, లేదా టీవీల ముందు కూర్చొని సీరియల్స్ లేకపోతే ఏదైనా రియాలిటీ షోలు చూసేవాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. ఎగ్జాంపుల్ ఏ షో అయినా హాట్స్టార్లో చూస్తున్నారు, మొబైల్లో అయినా చూస్తున్నారు, వార్తలు ఎక్కడేం జరిగినా కూడా యూట్యూబ్లో చూస్తున్నారు. అంటే టీవీల ముందు చూసే వాళ్ళకంటే యూట్యూబ్లో చూసే వాళ్ళు ఎక్కువ. సో teenmaar mallanna ఆయన లైవ్ పెడితే దాదాపు వెయ్యి మందికి పైగా, అంటే వేల మంది చూస్తారు, ఏడు ఎనిమిది వేలు పదివేల మంది చూస్తారు లైవ్. అంటే శాటిలైట్కి ధీటుగా ఆయన చూసే వాళ్ళు ఉన్నారు. సో జనాలకు దగ్గరగా ఉంటుంది teenmaar mallanna, ఆయనను గుర్తుపట్టని వాళ్ళైతే ఉండరు. సో ఆయన ఎక్కడికి ప్రచారంకి వెళ్ళినా కూడా ఆయన కనిపిస్తే వీడియో రికార్డ్ చేయడం, ఆయనతో కలవడం, సెల్ఫీ దిగడం, ఆయన చెప్పింది వినడం చూస్తుంటారు, ఎందుకంటే ఇంట్రెస్టింగ్గా చెప్తారు కాబట్టి. సో ఆయన క్యాంపెయినర్గా లేకపోతే ఆ క్యాంపెయినింగ్ దాంట్లో ఒక సభ్యునిగా ఉండడం చాలా ప్లస్సే కాంగ్రెస్ పార్టీకి. కానీ ఏ మేరకు ప్లస్ అవుతుంది, ఆయన తిరిగిన దగ్గర ఎంతవరకు ఓట్లు పడుతున్నాయి అనేది ఎలక్షన్స్ అయినాక రిజల్ట్ బట్టి చూడాలి. ఎందుకంటే ఆయన ఎన్నికలకు ప్రచారం చేయడం వేరు, ఎన్నికల్లో ప్రత్యక్షంగా పోటీ చేయడం వాళ్ళు.
పోటీ చేయడం వేరు.
పోటీ చేస్తే ఆయన మాటలు తూటలాగా వెళ్తాయి, ఆ క్యాండిడేట్ ఎవరైనా ఉన్నా కూడా గన్ షాట్గా ఉంటుంది. ప్రచారం చేస్తే అది పై పైన చేసినట్టు ఉంటుంది. కాకపోతే ఏ మేరకు సక్సెస్ అయింది ఆయన ప్రచారం ఎంతవరకు చేసిన అనేది ఎన్నికల తర్వాత రిజల్ట్లో తెలుస్తుంది మనకి.
బట్ ఇప్పుడు తీన్మార్ మల్లన్నకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఇప్పుడు ఆయన కాంగ్రెస్ లో చేరుతున్నారు అనగానే చాలా మందికి ఒక ఊహ వచ్చి ఉంటది, ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎక్కడ టికెట్ ఇస్తారు, ఎక్కడి నుంచి గెలుస్తారు, ఎవరి మీద గెలుస్తారు అన్న ఊహాగానాలు చాలా స్టార్ట్ అయి ఉంటాయి. బట్ అదంతా కాకుండా ఇప్పుడు ప్రచార సమితి చైర్మన్ గా ఉండడంతో ఏమైనా అభిమానులు ఏమైనా హట్ అయ్యే ఛాన్స్ ఉంటది కదా, హట్ అయ్యారంటారా?
హట్ అయ్యేది ఏముండదు. కాకపోతే బజ్ అనేది ఆయన సిరిసిల్లలో పోటీ చేస్తే, అంటే అధిష్టానం కూడా పోటీ చేయమన్నది కదా, పోటీ చేస్తే ఆ బజ్ అనేది ఉంటుండే, అరే కేటీఆర్ పైన పోటీ చేస్తుండే సిరిసిల్లలో అని చెప్పి అది పోటీ చేస్తే అది వేరేలాగా ఉంటుండే, నెక్స్ట్ లెవెల్ అంటాం కదా, నెక్స్ట్ లెవెల్ ఉంటుండే. ఎందుకంటే అటు కేటీఆర్, ఇటు teenmaar mallanna.
యా, అప్పుడు నువ్వెంత అంటే నువ్వెంత అని.
ఇప్పుడు ఆయన మంత్రి, ఆయన మంత్రి, ముఖ్యమంత్రి కొడుకు మంత్రి, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఇక్కడ teenmaar mallanna కూడా ఎన్నికల్లో మనకు మా కావాల్సింది వాక్చాతుర్యము, ప్రజా సమస్యలను చెప్పడం, లేకపోతే అధికార పార్టీ చేసినటువంటి పనులను ఎండగట్టడము, ఈ రెండు teenmaar mallanna చక్కగా పోషిస్తాడు ఆ రోల్. ఇంకా బాగుండేది, రోజు వార్తలు చెప్పేది ప్రజల్లోకి వచ్చి చెప్పేవారు చెప్పేవారు ప్రజలు కూడా వినేవారు, బాగుండేది.
బట్ ఒక ఆసక్తికరమైన సంఘటన మిస్ అయిపోయిందని అనిపిస్తుంది మనకి.
కానీ చాలా మటుకు ఏముంటుందంటే మనం అనుకున్న పాలిటిక్స్ చూసినంత పాలిటిక్స్ అంత ఉండదు. అంటే మనం తెర ముందు చూస్తుంది వేరు. ఇప్పుడు అవతల పార్టీలో ఉన్న వాళ్ళకి ఈ పార్టీలో ఉండి కూడా కొన్ని ఇవి నడుస్తూ ఉంటాయని ప్రజలకు కూడా తెలుసు. కొన్ని కొన్ని కమిట్మెంట్స్ ఉంటాయి, ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది పార్టీలకి. సో
రైట్, ఏమైనా ఈ మధ్యన కాంగ్రెస్ లో ఒకప్పుడు గొడవలు ఎక్కువగా ఉన్నాయి, ఈ మధ్యన కొద్దిగా తగ్గి అందరూ కన్విన్స్ అవుతున్నట్టుగానే అనిపిస్తుంది.
సో రిజల్ట్ వచ్చి కాంగ్రెస్ కనుక మ్యాజిక్ ఫిగర్ దాటితే గొడవలు చాలా స్టార్ట్ అవుతాయి.
మళ్ళీ
సిక్స్టీ దాటిందంటే మీకు రాజకీయాలు డిఫరెంట్గా ఉంటాయి. ఇక క్యాంప్ రాజకీయాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి వర్గం ఒకవైపు, వీళ్ళు ఒకవైపు అని అది స్టార్ట్ అవుతుంది.
ఓకే రైట్, చూద్దాం. కాంగ్రెస్ లోకి మళ్ళీ teenmaar mallanna అలియాస్ నవీన్ గారు అడుగు పెట్టారు. సో ఈ ప్రచార బాధ్యతలు నెత్తినేసుకొని తిరుగుతున్నారు. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఆఫ్టర్ ఎలక్షన్స్ మనం చూడొచ్చు.
రైట్.